హాయ్ హలో, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏమనుకుంటున్నారంటే, ఎప్పుడు ఆడవాళ్ళకు ఉండేదే కదండి రొటీన్ వ్లాగ్స్. ఎప్పుడు పని ఉంటూనే ఉంటుంది, వంట, ఇంట్లో పని. ఈరోజు అయితే ఇల్లు అయితే క్లీన్ చేసే పని అయితే మొదలుపెట్టానండి. నాకు ఉంటాకి 4 గదులు ఉన్నాయండి. ఓ రోజుకు ఒక గది చొప్పున అయితే నేనైతే క్లీన్ చేసుకుంటూ వస్తాను. ఆడవాళ్ళు ఏదైనా పట్టు పట్టామనుకోండి, అది అయ్యేదాకా వదలం. మా వారు బయటికి వెళ్ళారనుకోండి, ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను నేను. బోర్ కొట్టేస్తారు కదా. అయితే నేనైతే ఇదిగోండి ఈరోజైతే వంటగది క్లీనింగ్ అయితే చేసుకున్నాను. స్టవ్ అయితే బాగా క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇలా అయితే పెట్టుకున్నాను, చూస్తున్నారా? ఇలా ఇక్కడ మనకి ఈ ప్లాట్ఫామ్ అయితే ఇలా వస్తుందండి. చూడండి, ఇంత ఇంత అయితే వచ్చింది నాకు బారు. చూడండి ఇక్కడైతే ఇలా వచ్చింది. ఇక్కడ కాస్త పొయ్యి పక్కన మనకి ఇంత ఖాళీ అయితే వచ్చింది. చాలామందికి పొయ్యి పక్కనంట వెంటనే చెంకు వచ్చేస్తుంది. అదే మనం కడుక్కుంటాం కదా, అంట్లో అయితే కడుక్కుంటాం కదండి, అది వచ్చేస్తుందంట. అలా రాకూడదంట, కాస్త గ్యాప్ ఉండాలి. గ్యాప్ ఉంటేనే మంచిది. నేను యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో అంటే వేరే వాళ్ళది కాదు, అదే మంచిది బ్రాహ్మణులు గట్రా చెప్తారు కదా, వాళ్ళ వాయిస్ ద్వారా అయితే విన్నానండి. అంటే స్టవ్ పక్కన వెంటనే మనకి చేతులు కడుక్కునేది, గిన్నెలు కడుక్కునేది అయితే రాకూడదంట. కాస్త గ్యాప్ ఉంటేనే మనకి మంచిది. నాకైతే కాస్త గ్యాప్ ఉందండి. చూడండి ఇంకొకసారి, ఇదిగోండి ఇది స్టవ్ కదా, ఇక్కడైతే కాస్త గ్యాప్ వచ్చింది. ఇటు వచ్చేసి మనకి ఇంత, ఇదిగోండి ఇంత అయితే మనకి ప్లేస్ వచ్చింది నాకైతే. ఇక్కడైతే మనం ఇక్కడ ఇదైతే పెట్టించుకున్నామండి. ఇక్కడ కాస్త వాటర్ అయితే బాగోదండి, వాటర్ కాడికే ప్రాబ్లం వచ్చేస్తుంది. చాలామంది నీళ్ళు తెచ్చుకుంటారు కానీ ఆ నీళ్ళు అయితే మనకి మోకాలు పోట్లు వచ్చేస్తాయి. మా వారికి ముందే అస్సలు తాగరు, నేను ఏదైనా అడ్జస్ట్ అయిపోతాను. అయితే ఏమైందంటే ఇదైతే చాలా మంచిదండి. కానీ ఈ సంవత్సరానికి వచ్చి దీనికి కూడా కండీలు మార్చాలి, దానికి కాల్ చేస్తే అతను వస్తారు. సంవత్సరానికి వచ్చి చాలా పడుతుంది దీనికి కూడా. ఆ ఖర్చు అయితే మా ఆయన వెనకాడరు, ఎందుకంటే మనకి ఫుడ్ ఒకటి వాటర్ ఒకటి చాలా ఇంపార్టెంట్ కదండి. ఆ విషయంలో అయితే మా వారైతే ఎట్టి పరిస్థితులు అయితే ఏమీ అనరు. వాటర్ కొట్టి ఫుడ్ కొట్టి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు, చాలా కేర్ తీసుకుంటారు కూడా. అయితే ఈరోజు అయితే ఇదంతా క్లీన్ చేస్తానండి. మా వారైతే బయటికి వెళ్ళారు, విజయవాడ వెళ్ళారు. ఫోన్లు అయితే తీసుకెళ్ళారు. అదే ఫోను హీట్ వచ్చేస్తుందంట. మా వారు 11 అవర్ తీసుకున్నారు, పోయింది అన్నాను కదా, 12 అవర్ అయితే చాలా హీట్ అయితే వచ్చేసింది. తీసుకుని 6 మంత్స్ అవుతుంది. అది ఓవర్ హీట్ అయిపోతుంది అనేసి అక్కడికైతే తీసుకెళ్లారనమాట. అయితే నేను ఖాళీగా ఉన్నాను కదా, ఇంక ఇంటి పని అయితే పట్టానండి. ఇక్కడ ఇది పట్టాను. చివరి గదిలో షెల్ఫ్ అయితే అంతా క్లీన్ చేశారనమాట. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే మా వారు చార్జర్ పోయింది ఇప్పుడు వన్ ప్లస్ది, దాని నుంచి అయితే ఇల్లు అయితే క్లీన్ అయితే పట్టేశానండి. 4 గదులు ఒకేసారి పట్టామనుకోండి నడుము అయితే పట్టేస్తుంది కదా, అందుకే నేను వారానికి ఒకటి అలా తీసుకుంటాను అన్నమాట. ఓకేనా? నేను క్లీన్ చేశాను కదా, చూపిస్తానండి. ఇదిగో నేను ఎప్పుడు ఇలా పొయ్యి మీద అయితే ముగ్గు వేస్తానండి. ఇదిగో చూస్తున్నారా, వాకిట్లో కూడా ఇదే వేస్తాను. పొయ్యి అంటేనే లక్ష్మి కదండి. నేను ఇలా అయితే నేను ఎప్పుడు ఇలాగ క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసుకుంటాను, ఎప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? పసుపు కూడా పెడతానండి, ఎందుకంటే గోడ ఇదవుతుందని చూస్తున్నాను. కానీ చూడండి గాయస్, బీరువా కూడా సర్దాను. సర్ది ఒక అసలు ఉంచరండి బాబు, గలీజ్ గలీజ్గా చేసేస్తారు బీరువానైతే మా పిల్లలిద్దరు. మనం ఎంత నీట్గా పెట్టుకుంటామా, ఒకడేమో ఇలా లాగేస్తారు, పాపేమో అలా లాగేస్తుంది. మళ్ళీ ఎంత సర్దినా మా వారు కీకరపాకం చేసేస్తారు, పిల్లలిద్దరూ చేసేస్తారు. నా బీరువా చూపిస్తాను నేను. ఇదైతే క్లోజ్ అయితే చేసేద్దాం. ఇదిగోండి నా బీరువా అయితే నాయే కదా, నేనే కాబట్టి ఇంకెవరే పెట్టలేదండి, ఓన్లీ నాయ మట్టుకు పెట్టుకున్నాను. ఆ బీరువాలో మాత్రం వాళ్ళ ముగ్గురు అయితే పెట్టాను. ఈరోజు మళ్ళీ పట్టు పట్టాలండి. ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దాం అనుకోండి. మొన్న అయితే 2 బీరువాలు క్లీన్ చేశానండి, చక్కగా నీట్గా అయితే అన్నీ సర్దాను అనమాట. ఇప్పుడు నేను ఆ బీరువా అయితే తొందరగా ముట్టుకోను, ఇది నాది, వాళ్ళ ముగ్గురు వాడతారు అది. సరే చూపిద్దామంటే అమ్మో కీకరబాకరం చేసేసారండి, మళ్ళీ నీట్గా సర్దాల్సింది. గాయస్ చూస్తున్నారా, ఇదిగోండి మార్నింగ్ నుంచి అయితే ఈ షెల్ఫ్ అయితే ఇదిగోండి క్లీన్ చేశాను అనమాట. ఇదంతా క్లీన్ చేసి ఇక్కడ పెట్టానండి కొన్ని, ఇవంతా ఖాళీ చేశాను. గాజీ అనమాట, కప్పులు ఇవన్నీ తీసి మొత్తం అంతా బయట పెట్టేశాను. ఒకసారి ఎప్పుడైనా మనం క్లీన్ చేసుకుందాం కదా అనేసి కప్పులు గాజీ అవన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇవన్నీ పిల్లల బుక్స్, ఈ సంవత్సరం కూడా అయిపోతే ఇవన్నీ తీసేస్తాను. మొన్నే బస్తాడు అయితే వేసానండి, ఇవి కూడా తీసేయాలి. ఒక 10 డేస్ ఆగితే తీసేయచ్చు. మా బాబుకి అయితే 9th complete అయిపోయింది కాబట్టి పాపకి ఇంకో 10 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఆ బుక్స్ కూడా తీసేస్తే మనకి క్లియర్ అయిపోతుంది. ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ చూసారా, నేను ఎంత క్లీన్ చేసిన ఈ ప్లాట్ఫాము అసలు మా పిల్లలు ఏదో ఒకటి పెడతానే ఉంటారు, ఫుల్ ఫుల్ చేసేస్తారు దాని నిండా. పాప బాబు వచ్చారంటే డ్రెస్సింగ్ టేబుల్ నిండా చేసేస్తారండి. బాబు ఎలా ఉన్నా పాప మరీని ఎక్కడ ఎక్కడ పెట్టేస్తుంది దాని మీద. మా వారు వచ్చి ఏంటి మళ్ళీ చేసేసావా దీని నిండా, ఈ డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేయరా క్లీన్ చేయరా అంట. నేను చేయడం ఆలస్యం, పాప వచ్చి మొత్తం పెట్టేస్తుంది. ఇదిగోండి ఇవన్నీ తీసేసాను, ఇన్ని అయినాయి అనమాట. ఇవన్నీ కడగాలి, చాలా పెద్ద బకెట్ అయినాయి, గాజీ కప్పులు ఇవన్నీ కడిగేసి.
అయితే మళ్ళీ అయితే ఇక్కడికి వచ్చేసాను. చూశారు కదా, పొద్దునుంచి కాసేపు చేస్తున్నాను, కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాను, మళ్ళీ వెళ్తున్నాను, మళ్ళీ చేస్తున్నానండి. అలా అయితే ఈరోజు అయితే నా డే అయితే ఈరోజు మండే కదండి, అలా గడిచింది. ఓ పక్కన యూట్యూబ్ షార్ట్స్ తీసుకుంటూ, పక్కన పని చేసుకుంటూ, డే బై డే నేనైతే బట్టలు అయితే ఉతికేసుకుంటానండి. వాషింగ్ మిషన్ ఉంది, యూస్ చేస్తాను. కానీ ఈ వయసులోనే ఎందుకు, ఫిట్గా ఉండాలంటే మనం బాగా పని చేసుకోవాలి కదా. నేను డే బై డే వేస్తాను. ఎప్పుడైనా ఊరెళ్ళినా చేసినా ఒక 3-4 డేస్ వరుసన అలా వేస్తాను. మ్యాక్సిమం నేను ఉతుక్కోవడానికి ప్రిఫర్ చేస్తానండి ఎక్కువ. అదనమాట. ఓకేనా గాయస్, ఈ చిన్న బ్లాగ్ చూసినందుకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి గాయస్. బాయ్.